అన్న యూట్యూబ్ మిత్రులందరూ నమస్తే. ఈరోజు మీ ముందుకి Chevrolet Beat top end model బండి తీసుకురావడం జరిగింది. ఈ కార్ వచ్చేసి రెండు వేల పదకొండు, కంపెనీ ఫిటెడ్ ఎల్పిజి కూడా ఉంది దీనికి వచ్చేసి. బ్యాక్ సైడ్ వరకు రెండు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ టైర్ వచ్చేసి వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. తొంభై ఆరు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ వన్ ఇయర్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. టాప్ ఎండ్ I model అన్నమాట ఇది. నేను ఫుల్ వీడియో చూపించాక మీకు ప్రైస్ చెప్తాను. ఈ బండికి వచ్చే ఎటువంటి పెయింట్ కానీ ఎక్కడ కానీ యాక్సిడెంట్ పరంగా అయితే ఏమీ లేదు. ఉన్న బండి అయితే జెన్యున్ ఉంది. మైనర్ రిపేర్స్ ఉన్నాయి, అవి ఒకటి చేయించుకుంటే వరకు బండి వరకు ఎక్సలెంట్ కండిషన్లో ఉందన్న. Chevrolet beat ఇది వచ్చేసి నాలుగు కూడా అలాయ్ వీల్స్ వస్తాయి. టాప్ ఎండ్ మోడల్, వెనక వైపర్ కూడా వస్తుంది దీనికి. ఈ కార్ ప్రజెంట్కి వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా యూట్యూబ్ ఛానల్లో ఫోన్ చేయగలరు నాకు. వెహికల్ అయితే వరకు ఎక్సలెంట్ కండిషన్ ఉంది. టాప్ ఎండ్ మోడల్ కూడా నాలుగు కూడా అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు పవర్ విండోస్ వస్తాయి. ఇది చూడండి, నాన్ యాక్సిడెంట్ బండి. ఇటు చూడండి, పట్టి మొత్తం కూడా అయితే ఒరిజినల్గా ఉంది. ఇది లోన డాష్ బోర్డు కానీ ఏది కానీ చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఈ కార్ అయితే. సీట్ కవర్లు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ ఉన్నాయి. లేటెస్ట్ మోడల్కి వచ్చేటట్టు వచ్చింది అనమాట. డోర్లు కూడా తీయటం కూడా. బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి సీల్ టైర్ ఉంది. ఇక్కడ ఒకటి కంపెనీ ఫిట్టింగ్ గ్యాస్ ఇది. సీల్ కూడా వేసి ఉంటుంది, కంపెనీతో పాటు సీల్ వేసి ఉంటుంది. Chevrolet beat rust కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదు దీనికి. ఈ వెహికల్ ఆంధ్ర ప్లస్ తెలంగాణ ఇద్దరికి ఉపయోగపడుతుందండి. స్టెపిన్ టైర్ కూడా థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఈ కంపెనీ గ్యాస్ ఇది, ఎల్పిజి సిలిండర్. లోన్ చూడండి ఎంత నీట్గా ఉందో. బ్యాక్ టైర్ వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి, ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో కావాలన్న వాళ్ళకైతే ఈ కార్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. చిన్న చిన్న రిపేర్లు చేయించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. దీని రేట్ కూడా చెప్తాను మీకు, ప్రైస్ కూడా రీజనబుల్ రేట్లో ఉంది ఇది. కొత్త బండి ఉన్నట్టుంది ఈ బండి వరకు.
చూడండి స్టైలిష్గా ఎట్లా ఉంది ఇది. ఎంత స్టైల్గా ఉందంటే అంత స్టైల్గా ఉంది Chevrolet beat. ఇది కానీ డాష్ బోర్డు కానీ ఇదంతా కూడా చూడండి ఎలా ఉంది, ఎంత స్టైలిష్గా ఉంది ఇది. మీకు స్పీకర్లు ఎదురు స్పీకర్లు ఉన్నాయి, రెండు స్పీకర్లు కూడా. ఈ పెన్ టైర్ వచ్చేసి ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. నెంబర్ కూడా మంచిగా ఉంది, నైన్ త్రీ నైన్. ఇంజిన్ చూడండి ఎంత, ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ అంటూ లేదు. ఏ డోరు మారలేదు దీనికైతే. బ్యాటరీ కూడా జనవరిలో వేయించారంట, కొత్త battery, power zone battery. Start చెప్పండి ఒకసారి. స్టార్టింగ్ అయితే వెంటనే అయింది, నాయిస్ అయితే ఎటువంటి లేదు. అబ్రాన్ కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ అయితే లేదు. నాన్ యాక్సిడెంట్ బండి ఇది అయితే. మైలేజ్ కూడా బాగా వస్తుంది Chevrolet beat. Car review అయితే చూసారుగా, Chevrolet Beat top end model. దీనికి మైనస్ అలా ఏసీ ఒకటి వర్కింగ్ లేదు. ట్వంటీ సిక్స్ వరకు పేపర్లు అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి తొంభై తొమ్మిది వేలు. ఇక దీంట్లో బార్గెనింగ్ అనేది ఉండదు, కేవలం తొంభై తొమ్మిది వేలు. ఇది వర్క్ ఉంది కాబట్టి కేవలం తొంభై తొమ్మిది వేలకి జరుగుతుంది. అందుకోసం దీంట్లో అయితే బార్గెనింగ్ అయితే ఎవరు కూడా అడగొద్దు. ఇక ఈ కార్ వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉంది. ఓకే అన్న, అందరికీ thank you.